Good evening, welcome to prime time news. నేను రాజు. జిగేల్మనే విద్యుత్ వెలుగులు, అబ్బురుపరిచే సెట్టింగ్లు, కాక్టైల్ విందులు, స్టార్ డీజేల జోష్, రాక్ బ్యాండ్ మ్యూజిక్ నడుమ ఉరకలేసే ఉత్సాహంతో యావత్ ప్రపంచం న్యూ ఇయర్ ఉత్సవాలు జరుపుకుంటోంది. కొత్త సంవత్సరానికి న్యూజిలాండ్ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి న్యూజిలాండ్ ప్రథమంగా అడుగుపెట్టింది. ఆక్లాండ్లో కొత్త సంవత్సర వేడుకలు నిర్వహించారు. కళ్ళు మిరుమిట్లు గొలిపే బాణసంచా వెలుగులతో కొత్త సంవత్సర వేడుకలను అక్కడి ప్రజలు జరుపుకున్నారు. వెయ్యి డెబ్బై ఐదు అడుగుల ఎత్తైన స్కై టవర్పై జరిపిన బాణసంచా కాల్పులు ఆకాశాన్ని రంగులమయం చేశాయి. హార్బర్ వంతెన వద్ద నిర్వహించిన లైట్ షోను ప్రజలు చాలా ఆసక్తిగా తిలకించారు. రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి పసిఫిక్ ద్వీపదేశాలు ప్రపంచంలో అందరికంటే ముందు స్వాగతం పలికాయి. పసిఫిక్ మహాసముద్రంలోని సమోవా దీవి ప్రపంచంలో అందరికంటే ముందు కొత్త సంవత్సరంలోకి ప్రవేశించింది. టోంగా, కిరిబాటి దీవులతో పాటు న్యూజిలాండ్ కూడా రెండు వేల ఇరవై ఐదుకు ఘనంగా స్వాగతం పలికింది. న్యూజిలాండ్లోని పలు నగరాల్లో న్యూ ఇయర్ వేడుకలు మిన్నంటాయి. రంగురంగుల బాణసంచా వెలుగులతో ఆకాశం మెరిసిపోయింది. ఆక్లాండ్లోని స్కై టవర్ వద్ద భారీ ఎత్తున వేడుకలు నిర్వహించారు. పాతకు వీడ్కోలు పలుకుతూ కొత్తకు స్వాగతం చెప్పింది ఆస్ట్రేలియా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సిడ్నీ గ్రాండ్గా welcome చెప్పింది. కళ్ళు మిరుమిట్లు గొలిపేలా బాణసంచా విన్యాసాలు, ఆకట్టుకునే లేజర్ లైటింగ్తో ప్రఖ్యాత సిడ్నీ హార్బర్, ఒపేరా హౌస్ జిగేల్మన్నాయి. వేలాది మంది ప్రజలు సిడ్నీ హార్బర్ వద్దకు చేరుకుని న్యూ ఇయర్ వేడుకలను ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు హైకోర్టులో ఊరట లభించింది. కేటీఆర్ క్వాష్ పిటిషన్పై తీర్పు రిజర్వ్ చేసింది హైకోర్టు. తీర్పు వెల్లడించే వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయొద్దని కోర్టు ఆదేశించింది.
కేటీఆర్ పిటిషన్పై హైకోర్టులో వాడివేడి వాదనలు జరిగాయి. కేటీఆర్ తరపున సిద్ధార్థ్ దవే వాదనలు వినిపించారు. ఏసీబీ తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. కేసులో ఎలాంటి ఆధారాలు సేకరించారని కోర్టు అడిగింది. ఎంతమంది స్టేట్మెంట్ రికార్డ్ చేశారని ప్రశ్నించింది. దానకిషోర్ స్టేట్మెంట్ రికార్డ్ చేశామని ఏజీ తెలిపారు. గవర్నర్ అనుమతితోనే కేటీఆర్పై కేసు నమోదు చేశామని వాదనల్లో వినిపించారు. అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదని కోర్టు ప్రశ్నించింది. కేటీఆర్ తరపున సుప్రీంకోర్టు న్యాయవాది సిద్ధార్థ దవే వాదనలు వినిపించారు. ఎఫ్ఈఓతో అగ్రిమెంట్ పైన సంతకం చేసింది అరవింద్ కుమార్, కేటీఆర్ కాదని వాదనల్లో వినిపించారు. ఎఫ్ఈఓ ఏసీబీ అధికారులు ముద్దాయిని చేయకపోగా ఈ కేసులో కేటీఆర్ను చేర్చినప్పుడు ఎఫ్ఈఓను కూడా చేర్చాలి. ఎఫ్ఈఓను ఎఫ్ఐఆర్లో ఎందుకు చేర్చలేదని దవే బలమైన వాదనలు వినిపించారు. సినిమా ఇండస్ట్రీలో రాజకీయ ప్రకంపనలు రేగుతున్నాయి. రేవంత్తో ఇండస్ట్రీ పెద్దల భేటీపైన రాజకీయ రచ్చ నడుస్తోంది. తాజాగా చిట్చాట్లో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. మీడియాతో చిట్చాట్లో కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సంధ్యా థియేటర్ ఘటనపై సెటిల్మెంట్ అయిపోయిందన్నారు. ప్రజా సమస్యల నుంచి దృష్టి మళ్లించేందుకు ప్రచారం కోసం మాత్రమే సీఎం రేవంత్ సినిమా వ్యక్తుల గురించి మాట్లాడుతున్నారన్నారు. సినిమా వారితో వ్యవహారం సెటిల్ చేసుకున్నాక ఇప్పుడేమీ మాట్లాడటం లేదు అంటూ కేటీఆర్ కామెంట్స్ చేశారు. ఇదిలా ఉండగా కేటీఆర్ వ్యాఖ్యలకు F D C chairman Dil Raju counter ఇచ్చారు. సినీ పరిశ్రమను అనవసరంగా వివాదాల్లోకి లాగొద్దన్నారు. సీఎంతో సినీ ప్రముఖుల సమావేశంపైన కేటీఆర్ వ్యాఖ్యలు బాధాకరమన్నారు దిల్ రాజు. తెలుగు ఇండస్ట్రీకి లేనిపోని రాజకీయాలు అంటగట్టడం సరికాదన్నారు. రాజకీయ విమర్శలు, రాజకీయ దాడులు, ప్రతిదాడులకు ఇండస్ట్రీని వాడుకోవద్దు అంటూ దిల్ రాజు స్పష్టం చేశారు. సీఎంతో జరిగిన సమావేశం చాటుమాటు వ్యవహారమేమి కాదని, చిత్ర పరిశ్రమ సమస్యలు, బాగోగులపై స్నేహపూర్వకంగా చర్చ సాగిందని వెల్లడించారు. సీఎం రేవంత్ రెడ్డితో సమావేశం పట్ల చిత్ర పరిశ్రమ సంతృప్తిగా ఉందన్నారు. జనవరి నాలుగున తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశం జరగనుంది. కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణపైన చర్చించే అవకాశం ఉంది. సమావేశంలో యాదగిరిగుట్ట ఆలయ బోర్డుపైన చర్చించే అవకాశం ఉంది. పల్నాడు వేదికగా సీఎం చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. తొంభై లక్షల మంది టీడీపీ సభ్యత్వం తీసుకున్నారన్నారు. టీడీపీ జెండాను కార్యకర్తలు మోస్తున్నారని, ఏ కష్టం వచ్చినా తాను కాపాడుకుంటానని అన్నారు. పేదల ఇళ్ల పెండింగ్ బిల్లులు కూడా గత ప్రభుత్వం చెల్లించలేదని, ఇళ్ల పెండింగ్ బకాయిలన్నీ తాము క్లియర్ చేశామన్నారు. పేదల జీవితాల్లో వెలుగు చూడాలన్న ఏకైక లక్ష్యంతో ఉన్నామని తెలిపారు.
తెలుసుకోవడానికి వచ్చాను. మీ కష్టాల్లో బాధల్లో భాగం పంచుకోవడానికి వచ్చాను. అధికార యంత్రాంగాన్ని కూడా సమాయత్తం చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేపించే దిశగా పనులు చేయడానికి వచ్చాను. మీ ముఖాల్లో ఆనందం చూడడానికి వచ్చాను. ఐదు సంవత్సరాల్లో ఈ ఊర్లో ఎవరు నవ్వుండరు. నవ్వితే కూడా ఆ రోజు ఉండేవాళ్ళు మీ మీద కేసులు పెట్టేవాళ్ళు. నవ్వడానికి కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి, బయట పోవడానికి కూడా విధి లేని పరిస్థితి. అక్కడి నుంచి ఈరోజు చూస్తే నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఏ ఇంటిలో కష్టం వచ్చినా వాళ్ళ ఇంట్లో నేను ఒక ప్రాణ స్నేహితుడిగా ఉండి వాళ్ళ
ఏపీకి అమరావతి ఏకైక రాజధాని అని స్పష్టం చేశారు సీఎం చంద్రబాబు. వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలాట ఆడిందని ఫైర్ అయ్యారు. ఐదేళ్ల పాటు కాలయాపన చేసి రాష్ట్రాన్ని అనాథలా మిగిల్చారని మండిపడ్డారు. పల్నాడు జిల్లా ఎల్లమందలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమరావతిని పరుగులు పెట్టిస్తున్నామన్నారు సీఎం.
మొత్తం ఇష్టానుసారంగా చేస్తే పదహైదు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు. ఇంకో పక్కన బయట నుంచి తీసుకొచ్చాం. మళ్ళీ మనందరి రాజధాని ఒకే రాజధాని, అదే అమరావతిని పట్టాలెక్కించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వాన్ని. మూడు రాజధానులు అన్నారు, మూడు ముక్కలాటాడారు. ఐదు సంవత్సరాలు సమయాన్ని నాశనం చేశారు. కడాన రాజధాని లేకుండా రాష్ట్రాన్ని అనాథ చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు అవన్నీ అధిగమించాం, ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అమరావతిని మీరు చూశారు. మొత్తం ఇష్టానుసారంగా చేస్తే పదహైదు వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు. ఇంకో పక్కన బయట నుంచి తీసుకొచ్చాం. మళ్ళీ మనందరి రాజధాని.
శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలం దీనబంధుపురంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు హాజరయ్యారు. ప్రజల జీవితాల్లో వెలుగులు నింపటమే నిజమైన సంక్షేమమని రామ్మోహన్ నాయుడు అన్నారు. ప్రజల సంక్షేమం కోసం ఎన్డీఏ ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. త్వరలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం కల్పించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు.
అది చేసి తీరాలని అక్కడక్కడ నుంచి కూడా డబ్బులు పోగేసి ఆ యొక్క ఇంటింటికి కొలాయి కార్యక్రమం కూడా చేయడానికి ముందుకు వెళ్తున్నాం. ముందుగా మన శ్రీకాకుళం జిల్లాలో టెక్కల్లోనే పూర్తిగా చేయాలన్న ఆలోచనతో అచ్చెన్నాయుడు గారు ఒక కార్యక్రమాన్ని కూడా రూపకల్పన చేశారు. కేంద్రం తాలూకా సహకారం తీసుకొని వీలైనంత త్వరగా అది గ్రౌండ్ అయ్యే విధంగా నేను కూడా దానికి సహకరిస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా ఆ రకంగా పండుగ జరుపుకున్నారు. ఎందుకనంటే స్వాతంత్రం లేకుండా చేశారు. ఒక మాట అనడానికి లేదు ఎవరికి కూడాను, ఒక కష్టం చెప్పుకోవడానికి లేదు ఎవరికి కూడాను, ఒక ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య ఎవరి దగ్గరికి వెళ్ళాలో చెప్పుకోవడానికి లేదు. అందరికీ బాగా బిగిసిపోయినట్టుగా అందరూ కూడా ఉండి ఎక్కడ సమాధానం చెప్పాలో ఓటు బూత్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా గట్టిగా సమాధానం చెప్పారు. అందరూ కూడా ఈ రోజు ముందుకు వచ్చి ఆనందంగా ఈ రోజు ఈ ప్రభుత్వంలో ముందుకు నడుస్తున్నారు. ఏ సమస్యలు ఉన్నా సరే మా దగ్గరికి రండి.
ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాం, అందరూ కూడా అందుబాటులో ఉంటాం. ఏ సమస్య ఉన్నా మా దగ్గరికి తెస్తే మీ సమస్య మా సమస్యగా చేసుకొని మేము పనిచేస్తామని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
ఇంటికి పింఛన్ తెచ్చి అందించినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అయినా కొంతమందిలో సంతోషం లేదు. ఇంకా అర్హత కలిగిన వాళ్ళకి చాలా మందికి పింఛన్లు లేవు. గత ప్రభుత్వం తెలుగుదేశం అని చెప్పి, జనసేన అని చెప్పి చాలా మంది పింఛన్లు తీసేశారు. ఆ రోజు అధికారం ఉందని దొంగ సర్టిఫికెట్లు పెట్టారు. ఆధార్ కార్డులు మార్చుకొని అర్హత లేని వాళ్ళకి చాలా మందికి పింఛన్లు ఇచ్చారు. ఆరు మాసాలు అయింది కదా, ఇంకా దాని మీద ఎందుకు దృష్టి పెట్టలేదని చాలా మంది కార్యకర్తలు అనుకుంటున్నారు. కానీ మన ప్రభుత్వం అలాంటి ప్రభుత్వం కాదు. మన ప్రభుత్వం పార్టీలు చూడదు, మతాలు చూడదు, కులాలు చూడదు. అర్హతే, ఎవరికి అర్హత ఉన్నా, ఏ పార్టీ వాడైనా, ఏ కులమైనా, ఏ మతమైనా అర్హతని దృష్టిలో పెట్టుకొని సంక్షేమ.
పేర్ని నానికి ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. తొందరపాటు చర్యలు వద్దని పోలీసులను కోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ వచ్చే సోమవారానికి వాయిదా వేసింది. సోమవారం వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని పోలీసులను ఆదేశించింది. ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టులో పేర్ని నాని పిటిషన్ దాఖలు చేశారు. పేర్ని నాని పిటిషన్పై విచారణ జరిపిన న్యాయస్థానం సోమవారం వరకు అరెస్ట్ చేయొద్దని పోలీసులను ఆదేశించింది. పార్వతీపురం మున్సిపల్ సమావేశంలో గందరగోళం నెలకొంది. చిరు వ్యాపారుల ఆందోళనతో సమావేశం వాయిదా పడింది. మెయిన్ రోడ్డు పక్కనే తోపుడు బళ్లు పెట్టుకున్న వారిని వేరే ప్రాంతానికి తరలించేశారు. దీంతో కౌన్సిల్ సమావేశానికి వస్తున్న మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లను వ్యాపారులు అడ్డుకున్నారు. పండుగ సమయంలో తాము రోడ్డున పడ్డామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వ్యాపారుల ఆందోళనతో సమావేశాన్ని వాయిదా వేశారు అధికారులు. A P deputy C M Pawan Kalyan చిట్చాట్లో కీలక వ్యాఖ్యలు చేశారు. జనవరి నుంచి నెలలో పద్నాలుగు రోజుల పాటు జిల్లాలోనే ఉంటా అన్నారు. క్వాలిటీ వర్క్ ఉండాలని కోరుకుంటున్నట్టుగా చెప్పారు. తాను నడిచి చూపిస్తే అధికారులు బాధ్యతగా పనిచేస్తారని, తన పేషీతో వెళ్లి జిల్లాలో కూర్చోవటం చాలా అవసరమని అన్నారు పవన్. అక్కడ తాను ఉంటే ప్రజా సమస్యలను అర్థం చేసుకుని పరిష్కారం చూపించగలుగుతానని చెప్పారు. క్షేత్రస్థాయిలో నేరుగా పరిశీలన చేస్తే తెలుసుకునే సమస్యలు వేరుగా ఉంటాయన్నారు పవన్.
ఏజెన్సీ ప్రాంతాల్లో మొన్న చెప్పులతో నడవలేక బురదలో వెళ్లాను అన్నారు పవన్. శని ఆదివారాలు ఉద్యోగులు ఇబ్బందులు పడతారని, ఆయా వారాల్లో సెలవు కావాలి అంటే వీక్ డేస్ అందరూ బాగా పనిచేయాలన్నారు. అధికారులు, పోలీసులు బాధ్యతతో ప్రజల పట్ల వ్యవహరించాలన్నారు పవన్. నిజంగా పనిచేస్తే ఎనిమిది గంటలు అధికారులకు చాలన్నారు పవన్ కళ్యాణ్. గత ఐదేళ్లలో ఏపీలో ఐఏఎస్, ఐపీఎస్ వ్యవస్థ అట్టడుగుకు దిగజారిపోయిందని, ఇది కేంద్రం నుంచి వచ్చిన అధ్యయన నివేదిక అని, అలవాటు తప్పిన పనితీరును గాడిలో పెడతామన్నారు. అధికార యంత్రాంగాన్ని పటిష్టపరచాలని ప్రభుత్వం చూస్తోందన్నారు. అధికారుల మీద దాడి జరిగితే మంత్రులు విచారం వ్యక్తం చేసి వదిలేస్తారు, కానీ అలా కాకుండా ప్రభుత్వం అండగా ఉంది అనే ధైర్యం ఇవ్వాలనే తాను ఎంపీడీఓ దగ్గరికి వెళ్లానన్నారు పవన్. కూటమి ప్రభుత్వంలో లంచాలు లేకుండా ప్రమోషన్లు, బదిలీలు చేశామన్నారు. జాబితా చూసి మెరిట్ మీద వచ్చిందని పలువురు ఉద్యోగులు ఆనందం వ్యక్తం చేసినట్లుగా పవన్ గుర్తు చేశారు. రఘురామకృష్ణరాజు కస్టోడియల్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. గుడివాడకు చెందిన తులసిబాబుకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. మాజీ ఏఎస్పీ విజయపాల్కు తులసిబాబు సన్నిహితుడిగా ఉన్నారు. పలుమార్లు తులసిబాబు పేరును రఘురామ ప్రస్తావించారు. ఇప్పటికే పలువురు పోలీసులు, సిఐడి అధికారులు, డాక్టర్లను విచారించిన ప్రకాశం జిల్లా పోలీసులు తొలిసారి ఈ కేసులో ప్రైవేట్ వ్యక్తికి నోటీసులు జారీ చేశారు. కొడాలి నాని ప్రధాన అనుచరుడు మాల కాళీని పోలీసులు అరెస్ట్ చేశారు. మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు బట్టల షాప్ పైన పెట్రోల్ దాడి కేసులో కాళీని అసోంలో అరెస్ట్ చేశారు. గుడివాడ టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసులో పదమూడు మందికి రిమాండ్ ఉందన్నారు. కాగా గుడివాడ టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో కాళీ కీలక సూత్రధారిగా ఉన్నాడు. మరోవైపు గడ్డం గ్యాంగ్ ముసుగులో కాళీ అనేక అరాచకాలు చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. చిత్తూరులోని ఓ బార్లో గంగవరం, పెద్దపంజాని తహసీల్దార్లు మద్యం మత్తులో వీరంగాన్ని సృష్టించారు. మద్యం సేవించి హల్చల్ చేసి ఇద్దరు తహసీల్దార్లపై కలెక్టర్లు చర్యలు తీసుకున్నారు. ఇద్దరు తహసీల్దార్లను విధుల నుంచి తొలగిస్తూ చిత్తూరు జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తలెత్తిన వివాదం కారణంగా కృష్ణకుమార్ అనే వ్యక్తిపైన దాడి చేసి తహసీల్దార్లు గాయపరిచారు. ఆర్థిక లావాదేవీలో కృష్ణకుమార్, తహసీల్దార్ల మధ్య వివాదం తలెత్తింది. గంగవరం తహసీల్దార్ శివ, పెద్దపంజాని తహసీల్దార్ ప్రసన్న బార్లో ఫూటుగా తాగి మద్యం మత్తులో ఉండగా కృష్ణకుమార్ మరో టేబుల్లో కూర్చున్నాడు. ఈ క్రమంలోనే తహసీల్దార్లిద్దరూ అతనిని తిడుతూ దాడి చేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న తనకు చెందాల్సిన భూమిని అడిగినందుకే తనపై విచక్షణారహితంగా తహసీల్దార్లు దాడి చేశారని ఆరోపించారు రియల్టర్. ఫోన్లో అసభ్యకరంగా మాట్లాడారని, నేరుగా వస్తే నాలుక చీలేలా కొట్టి దాడి చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తహసీల్దార్లపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితుడు డిమాండ్ చేశారు.
కిందకు వచ్చి మరీ నన్ను కొట్టినారు. దయచేసి కలెక్టర్ గారు న్యాయం చేయండి. నా వైపు నుంచి తప్పుంటే మీరు ఏమన్నా చేసినా దానికి నేను రెడీ. పేరు కృష్ణకుమార్. నేను పలమనేరులో రూఫింగ్ షీట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నాను. నేను ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి దిగినాను. కొత్తగా వచ్చిన పద్దపంజాని ఎం ఇది గంగవరం ఎంఆర్ఓ శివ, పద్దపంజాని ఎంఆర్ఓ ప్రసన్న ఇద్దరూ కలిసి మీద దాడి చేసినారు. నేను న్యాయంగా నాకు రావాల్సిన భూమి అడిగినాను. అందుకు నన్ను మీద వ్యతిరేకంగా నన్ను కొట్టి, వాళ్ళు బార్లో ఉన్నారు, నేను వెళ్ళినప్పటికి వాళ్ళు అక్కడ ఉన్నారు. నన్ను చూసి బలవంతంగా నన్ను కొట్టడం ప్రయత్నం చేసినారు. నేను కిందకి దిగేసినాను. కిందకు వచ్చి మరీ నన్ను కొట్టినారు. దయచేసి కలెక్టర్ గారు న్యాయం చేయండి. నా వైపు నుంచి తప్పుంటే మీరు ఏమన్నా చేసినా దానికి నేను రెడీ. పేరు కృష్ణకుమార్. నేను పలమనేరులో రూఫింగ్ షీట్ ఫ్యాక్టరీ పెట్టుకున్నాను. నేను ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి దిగినాను. కొత్తగా వచ్చిన పద్దపంజాని ఎం ఇది గంగవరం ఎంఆర్ఓ శివ, పద్దపంజాని ఎంఆర్ఓ ప్రసన్న ఇద్దరూ కలిసి మీద దాడి చేసినారు. నేను న్యాయంగా నాకు రావాల్సిన భూమి అడిగినాను. అందుకు నన్ను మీద వ్యతిరేకంగా నన్ను కొట్టి, వాళ్ళు బార్లో ఉన్నారు, నేను వెళ్ళినప్పటికి వాళ్ళు అక్కడ ఉన్నారు. నన్ను చూసి బలవంతంగా నన్ను కొట్టడం ప్రయత్నం చేసినారు. నేను కిందకి దిగేసినాను. కిందకు వచ్చి మరీ నన్ను కొట్టినారు. దయచేసి కలెక్టర్ గారు న్యాయం చేయండి.
కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలో Raj News ఛానల్ నూతన సంవత్సర క్యాలెండర్ను M L A Varlakumar Raja, Janasena party incharge Tadisetti Naresh ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు, Raj News ఛానల్ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
న్యూస్ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదు మీ జీవితాల్లో మరుపులేని సంవత్సరంగా ఉండాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు మీతో మీ కుటుంబ సభ్యులతో ఎల్లవేళ ఉండాలని, మీరు చేసే ప్రతి పనిపాట్లో విజయం మీ వంతుగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరి వాడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ సోదరుడిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. Raj News ప్రేక్షక
హైదరాబాద్ గచ్చిబౌలి ఖాజాగూడలో భగీరథమ్మ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన ఆక్రమణలను హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. Khajaguda survey number eighteen F T L buffer జోన్లోని తొమ్మిది ఎకరాల ఏడు కుంటల్లో అక్రమ నిర్మాణాలు వెలిశాయి. దీంతో ఇరవైకి పైగా ఉన్న దుకాణాలను హైడ్రా సిబ్బంది తొలగిస్తున్నారు. స్థానికుల ఫిర్యాదుతో భారీగా పోలీస్ బందోబస్తు మధ్య ఆక్రమణల తొలగింపు కొనసాగిస్తున్నారు. అయితే నోటీస్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే దుకాణాలను ఎలా ఖాళీ చేయాలి అంటూ వ్యాపారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పిల్లలు విసిస్తారు సార్. మా ఆయన కొట్టు కొట్టు చంపుతున్నాడు సార్. మాకు దండం పెడతాం, మాకు ఏదైనా సాయం చేయండి సార్, దండం పెడతాం.
విశాఖ సెంట్రల్ జైల్లో సెల్ ఫోన్స్ కలకలం సృష్టిస్తున్నాయి. తనిఖీల్లో ఓ ఖైదీ వద్ద రెండు సెల్ ఫోన్లను సిబ్బంది గుర్తించారు. దీంతో ఉన్నతాధికారులకు సిబ్బంది ఫిర్యాదు చేశారు. సెల్ ఫోన్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరిచ్చారనే దానిపై ఉన్నతాధికారులు దర్యాప్తు చేస్తున్నారు. వెస్ట్ జోన్ పరిధిలో న్యూ ఇయర్ వేడుకల కోసం పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశామన్నారు ఏసీపీ కట్టా హరిప్రసాద్. వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తాగి వాహనం నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని అంటున్న ఏసీపీ కట్టా హరిప్రసాద్తో మా ప్రతినిధి రత్న ఫేస్ టు ఫేస్.
రెండు వేల ఇరవై నాలుగుకు గుడ్ బై చెప్తూ రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలకటానికి నగర ప్రజలందరూ కూడా రెడీ అయిపోయారు. ఇప్పటికే సెలబ్రేషన్స్ అన్ని కూడా స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ప్రాంతాల్లో ఇక సెలబ్రేషన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. పబ్స్, బార్ అండ్ రెస్టారెంట్ల యొక్క హడావిడి కూడా ఎక్కువగా ఉంటుంది. మరి వెస్ట్ జోన్ పరిధిలో ముఖ్యంగా పంజాగుట్ట ట్రాఫిక్ లిమిట్స్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? డ్రంక్ అండ్ డ్రైవ్స్కు సంబంధించి కావచ్చు, పార్కింగ్కి సంబంధించి కావచ్చు, అలాగే ట్రాఫిక్ను అలాట్మెంట్స్కి సంబంధించి కావచ్చు. సో వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలు మనతో తెలియజేయడానికి ఏసీపీ హరిప్రసాద్ గారు ఉన్నారు. సార్, ఏం చెప్తారు? సెలబ్రేషన్స్ స్టార్ట్ కాబోతున్నాయి, ట్రాఫిక్ పరంగా ఎటువంటి ఆంక్షలు ఉన్నాయి, ఏం తీసుకున్నారు సార్ చర్యలు?
మేము మా సిపి హైదరాబాద్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా అడిషనల్ కమిషనర్ ట్రాఫిక్ విశ్వప్రసాద్ గారు, మా డీసీపీ గారు, మేమందరం కలిసి ఇక్కడ ఒక పద్ధతి ప్రకారం ఫోర్స్ను డిప్లాయ్మెంట్ జరిగింది వెస్ట్ జోన్ పరిధిలో. ఈ వెస్ట్ జోన్ పరిధిలో పర్టికులర్గా మనకి important Jubilee Hills, Banjara Hills, same time Panjagutta, S R Nagar, ఇవి నాలుగు కూడా చాలా క్రక్స్, విఐపీస్ ఉండే ప్రాంతం. పబ్స్ కూడా ప్రధానంగా ఈ జూబ్లీహిల్స్ అండ్ బంజారాహిల్స్లో కేంద్రీకృతం ఉన్నాయి. కాబట్టి మేము ప్రజలకు కూడా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేసేది అంటే, ఆనందం చేసుకోవడం మంచిదే, కానీ ఎవరు కూడా తాగి డ్రైవ్ చేయొద్దని మా యొక్క రిక్వెస్ట్. ఎవరుంటే డ్రైవర్స్ని ఎంగేజ్ చేసుకోవాలని మేము ఆ పబ్ ఓనర్స్కి కూడా సూచన చేయడం జరిగింది. మేము పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ట్రాఫిక్ వాళ్ళు ఎవరు కూడా రోడ్ల మీద ఎక్కడ కూడా పార్కింగ్ చేయొద్దు. వాళ్ళకి స్పెసిఫిక్గా ప్లేసెస్ మేము చూపించిన వాళ్ళకే పార్కింగ్కి వాళ్ళకి మేము అనుమతి ఇవ్వడం జరిగింది. మా మా తరపు నుంచి రికమెండేషన్ పోయిన తర్వాత వాళ్ళకి పర్మిషన్స్ కొంతమందికి వచ్చింది, కొంతమందికి కూడా మేము రిజెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా మేము రిక్వెస్ట్ చేసేది అంటే, ఆ వ్యాలెట్ పార్కింగ్ పెట్టుకొని మీరు వాహనాలు ఎక్కడ కూడా రోడ్ల మీద పార్క్ చేయొద్దు. చేయటం వల్ల ప్రజలకి అసౌకర్యం ఉంటుంది ప్రయాణం చేసే వాళ్ళకి అనేది మా ప్రధాన విజ్ఞప్తి. అందుకని మీరు ఎవరైతే పబ్ ఓనర్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, ఎవరైనా ఈవెంట్స్ ఆర్గనైజర్స్ కూడా మేము మళ్ళొకసారి మీ యొక్క మీడియా ద్వారా విజ్ఞప్తి చేసేది అంటే, వాటన్నిటిని కూడా మీరు మీకు నిర్దేశించిన ప్రాంతంలోనే పార్క్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే, మేము పబ్ ఓనర్ కూడా రిక్వెస్ట్ చేసినాము, వాళ్ళందరికీ కూడా ఎవరైతే బిజినెస్ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే మీరు వ్యాలెట్ పార్కింగ్ ఇచ్చేటప్పుడు కూడా చెక్ చేయాలి మీరు అక్కడ ఎవరు అతను తాగి ఉన్నాడా లేడా, ఎవరైతే డ్రైవరు, అందుకని వాళ్ళ డ్రైవరే ఎంగేజ్ చేసుకోవాలి. లేదా ఎవరైతే తాగకుండా ఉంటేనే వాళ్ళకి మీరు వెహికల్ కూడా కీ హ్యాండ్ ఓవర్ చేయాలి. లేదా అదర్వైజ్ మీరు వాళ్ళకి తాగి ఉండడానికి మీకు అనుమానం వస్తే వ్యాలెట్ పార్కింగ్ అతను కూడా కీ ఇవ్వద్దని చెప్పిన. ఒకవేళ అతను పోయి ఎక్కడైనా యాక్సిడెంట్ చేస్తే ఆ పబ్ యాజమాన్యం మీద కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకో అవకాశం ఉంటుందని చెప్పిన. అదేవిధంగా మేము ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రాంతంలో ప్రధానంగా సైబరాబాద్కి ఇది మధ్యలో రెండు సిటీలకి ఉంటుంది కాబట్టి అది నీరూస్ అనే జంక్షన్ ఉంటుంది. అదేవిధంగా హాట్ కప్ జంక్షన్ ఉంటుంది మనకి ప్రధానంగా చెక్ పోస్ట్లో ఇంపార్టెంట్, అదే డైమండ్ హౌస్ అని ఉంటుంది. అదేవిధంగా మన ఫిలిం నగర్లో బీవీబీ జంక్షన్ ఉంటుంది, అది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనకి పార్క్ హైత్ మన road number two Banjara Hills, అది కూడా చాలా ఇంపార్టెంట్ ఆ ప్రాంతంలో. అదేవిధంగా మనకు కమాన్ అని ఉంటుంది road number twelve minister quarters పోయే మార్గంలో ఆ ప్రాంతంలో. అదేవిధంగా వెంగళరావు పార్క్ ఉంటుంది మనకి ఎన్ఎఫ్సిఎల్ దగ్గర తీసుకోవాలో రైట్ సైడ్ జంక్షన్లో ఆ ప్రాంతంలో. అదేవిధంగా మనం ఇంకా ముందు గ్రీన్ ల్యాండ్స్ అని ఉంటుంది మన జూబ్లీ మన బేగంపేట పోయేటప్పుడు, అది కూడా ఇంపార్టెంట్ జంక్షన్. అదేవిధంగా మనం ఎస్ఆర్ నగర్ లిమిట్స్లో కూడా మనకి ఐసిఐసిఐ బ్యాంక్ ఉంటుంది మెయిన్ మైత్రివనం దాటిన తర్వాత. ఈ జంక్షన్లో అన్ని చోట్ల కూడా మేము జిగ్జాగ్ బ్యారికేడింగ్ చేయడం జరిగింది. ఎవరైనా వాహనాలు అదుపు తప్పి స్పీడ్గా నడుపుతుంటే జిగ్జాగ్ పెట్టడం వల్ల వాళ్ళు అక్కడ స్లో అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు మేము అక్కడ టెస్ట్ కూడా చేస్తాం, డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా టెస్ట్ చేస్తాం. ఎవరైనా తాగి వాహనం నడిపేటట్టుంటే వాళ్ళు మేము అక్కడనే ఆ వాహనాన్ని సీజ్ చేస్తాం, చేసి అతని చట్టపరంగానే అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మైనర్స్ ఎవరైనా కూడా డ్రైవింగ్ చేస్తుంటే కూడా వాళ్ళని కూడా మేము పట్టుకొని వాళ్ళ ఆ వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది. అవి కూడా కోర్టు ద్వారా వాళ్ళకి చట్ట ప్రకారంగా ఏం చేయాలో అవి ఆ విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేము యూత్కి కూడా, తల్లిదండ్రులు కూడా, పేరెంట్స్ కూడా అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు ఆ కొత్త సంవత్సరాన్ని ఆనందంగా ఆస్వాదించండి, కానీ అది డ్రింక్ చేసి అది డ్రైవ్ చేయడం వల్ల మనకి ఫ్లైఓవర్స్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన రాత్రి మనం దాని సిచ్యువేషన్ బట్టి ఎవరైనా డ్రింక్ చేసి స్పీడ్గా వాహనాలు నడుపుతుంటే అవి ఫ్లైఓవర్ మీద నుంచి కింద పడి చనిపోయే ప్రమాదం ఉండడం జరిగింది గతంలో జరిగింది. కాబట్టి ఆ ఫ్లైఓవర్స్ కూడా మేము ప్రాపర్గా బ్యారికేడింగ్ పెట్టి అవి క్లోజ్ చేయడం జరుగుతుంది. అంటే సిచ్యువేషన్ కంట్రోల్ ఉన్నంత ఏదైనా మనకి వేరే విధంగా అనిపించినప్పుడు అప్పుడు మేము స్టార్ట్ చేస్తాం రాత్రి పది గంటల తర్వాత బ్యారికేడింగ్. అప్పుడు కాకుండా సాధారణ ప్రజలకి అందరూ కూడా ఫర్ ఎగ్జాంపుల్ పంజాగుట్ట ఫ్లైఓవర్ ఉన్నది, అదేవిధంగా మనకి ఐటీసీ కాకతీయ నుంచి టువర్డ్స్ పంజాగుట్ట వైపు వచ్చేది, తర్వాత ఎన్ఎఫ్సిఎల్ నుంచి మనకి టువర్డ్స్ బేగంపేట వైపు ఫ్లైఓవర్, ఇవన్నీ కూడా రాత్రి పది గంటల తర్వాత మా సిపి గారి ఆదేశాల వరకు క్లోజ్ చేయడం జరుగుతుంది ప్రాపర్గా చూసి. అదేవిధంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా మేము బాగా కఠిన చర్యలు తీసుకుంటాం, ఎవరిని కూడా వదిలేది లేదు. ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా ఎవరున్నా వాళ్ళు కనుక డ్రింక్ చేసి ఉంటే ఖచ్చితంగా వాళ్ళని మేము ఆ ఆల్కోమీటర్ ద్వారా చెక్ చేసి వాళ్ళ పరిమితికి మించి మనకు మోర్ దాన్ థర్టీ ఉంటే మటుకు వాళ్ళని అప్పుడే ఆ వాహనం సీజ్ చేసి ప్రమాదాలకు ఫర్దర్ కాకుండా ప్రివెంట్ చేస్తాం.
ముఖ్యంగా ఆల్కహాల్తో పాటు ఈ మధ్యకాలంలో డ్రగ్స్ సేవించిన వాళ్ళు పట్టుబడుతూ ఉన్నారు. అలాగే గాంజా, వీటన్ని మాదక ద్రవ్యాలకు సంబంధించి కూడా వాటి పరంగా చెకింగ్కు సంబంధించి కూడా ఏర్పాట్లు ఏమైనా చేయడం జరిగిందా? వీటితో పాటు మనకి హాట్ స్పాట్స్ ఉన్నాయి, జూబ్లీ చెక్ పోస్ట్ అన్నట్లు, అలాగే పంజాగుట్ట సిగ్నల్కి సంబంధించి కావచ్చు, డైమండ్ హౌస్ కావచ్చు, మీరు చెప్పినట్టు నీరూస్ జంక్షన్కి సంబంధించి ఇక్కడ ఆ ట్వెల్వ్ అయిన తర్వాత సెలబ్రేషన్ స్పీడ్తో బండ్లతో స్కిడ్ స్కిటింగ్ చేయటం, అంతా రకరకాల విన్యాసాలు చేయటం అన్నీ చేస్తుంటారు. వీటన్నిటిని అరికట్టడానికి కోసం ఎట్లా చర్యలు తీసుకుంటున్నారా, ఏం చెప్తున్నారు?
అది మేము లా అండ్ ఆర్డర్ పోలీసు అదేవిధంగా ట్రాఫిక్ పోలీసు సంయుక్తంగా కలిసి సిపి గారి ఆదేశాల వరకు ఆ ప్రతి చోట్ల జంక్షన్స్లో మనం ఆ పోలీసుని విజిబుల్ పోలీసింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా రాత్రిపూట వీళ్ళకి కూడా ప్రమాదానికి గురి కాకుండా రిఫ్లెక్టర్ జాకెట్స్తో పెడుతున్నాం. ఆ పోలీస్ యంత్రాంగం కూడా సిపి గారు అవన్నీ మాకు ప్రొవైడ్ చేస్తుంది. బ్యాటన్స్ ఉంటాయి. ఎవరైనా అట్లా స్పీడ్గా పోయటం నియంత్రించడానికి మనకు అక్కడ జిగ్జాగ్ బ్యారికేడింగ్ అందుకని ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ వాళ్ళు స్లో కావాల్సిందే, స్పీడ్గా పోయే పరిస్థితి ఉండదు. అందుకని మేము వాళ్ళని అదుపులో తీసుకొని అవి ఇద్దరం కలిసి law and order police traffic police చేసి చెక్ చేయడం జరుగుతుంది. అట్లా ఏమైనా ఉండి మనకు అనిపిస్తే వాళ్ళని కూడా వాళ్ళు బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ కావడం జరుగుతుంది.
ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క న్యూ ఇయర్ సెలబ్రేషన్ని సంతోషంగా జరుపుకోండి. ఖచ్చితంగా తాగి వాహనాలు నడపొద్దు. ఒకవేళ ఎవరైనా పబ్స్, బార్ అండ్ రెస్టారెంట్లలో ఎవరైనా డ్రింక్ చేసి బయటకు వచ్చినా సరే ఒక డ్రైవర్ని అలర్ట్ చేసుకుని ప్రయాణం చేయాలి. ఖచ్చితంగా ఎవరైతే తాగి వాహనాలు నడుపుతారో వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి. హాట్ స్పాట్స్ని గుర్తించడం జరిగింది. అక్కడ స్పెషల్ టీమ్స్ అనేవి ఫామ్ అయి ఉన్నాయి కాబట్టి కొంత ప్రజలందరూ కూడా గమనించాలనేటువంటి విషయాలను కూడా ట్రాఫిక్ పోలీసులు తెలియజేస్తున్నారు. Camera person Bharat Ratnakumar, Panjagutta traffic C P office నుంచి.
ఈ prime time update, stay tune.